రండి త్వరగా లైవ్కి. హాయ్ అండి, ఎవరైతే లైవ్ చూస్తున్నారు ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి. హాయ్ అక్క, హాయ్ తమ్ముడు, హాయ్ హరీష్ తమ్ముడు, మళ్ళీ వచ్చినావు, thank you thank you. అస్సలు రీచ్ అవ్వలేదు తమ్ముడు లైవ్. మా కోసమైనా ఒక అర్ధ గంట లైవ్ పెట్టక్క, అందుకే పెట్టినా కదా తమ్ముడు, అందుకే కదా తమ్ముడు, మీ అందరి కోసమే తమ్ముడు లైవ్ పెట్టింది. Thank you thank you మీ అభిమానానికి. ఏం తిన్నావు హరీష్? చెప్పు తమ్ముడు. పెట్టు పెడతా.
ఏం తిన్నావు హరీష్? అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు? అక్క, పెరుగు తీసుకొనికి అంగడికి వచ్చా, మళ్ళీ వెళ్తున్నా. ఈరోజు సాంబార్ లేదు అక్క. ఏం తమ్ముడు? బాగా అల్లరి ఎక్కువ అయిపోయింది మాటలు రాగానే అల్లునికి. మా అట్లా కదలనీడు. మా అంటున్నాడు. మేమందరము బాగున్నాము అక్క. మీరు బాగుంటే మేము బాగున్నట్లే అక్క. ఓయమ్మో తమ్ముడు, అందరము బాగుండాలి, అందరూ బాగుండాలి తమ్ముడు. హాయ్ రాణిక్క, thank you రాణిక్క మళ్ళీ వచ్చినందుకు. Thank you thank you. ఏమైంది మా ఆపేసావు? రీచ్ కాలా అన్నయ్య, లైవ్ అంతసేపు ఉంచితే కానీ ముప్పై మంది కానీ లేరు.
చెప్పు తమ్ముడు, ఏం చేస్తున్నావు? హరీష్ తమ్ముడు తిన్నావా అంటున్నారు అన్నయ్య. అవునా, ఓకే. ఈరోజు మధ్యాహ్నం లేటుగా పడుకున్నాడు, చాలాసేపు పడుకున్నాడు, సతాయిస్తున్నాడు నిద్రపోకుండా. మా ఫ్యాను వేయి అని అంటా అన్నాడు, మాకు అర్థం కాల అది. అల్లుడు నిద్రపోలేదా? లేదు అన్నయ్య. నేను ఓ పక్క, వాళ్ళ అన్న ఓ పక్క ఊపుతున్నా సమాలిస్తున్నా నిద్రపోలా. తిన్నావా అన్నయ్య? ఇంటికి వచ్చేసినావా? సరే బాయ్ అక్క, అందరూ వస్తున్నారు. అందరూ వస్తున్నారా? సరే బాయ్ రానక్క. అవునా, అవునన్నయ్య. ఇంకా తమ్ముడు తిన్నాను మా. ఏం తిన్నావు అన్నయ్య? ఉంటే కామెంట్ చేయండి. పెరుగన్నం సూపర్ అన్నయ్య. హరీష్ తమ్ముడు కానీ పెరుగన్నమేనంట. ఇంకా తినాలి అక్క, అంగిడికి వచ్చాను అంటున్నాడు. ఇంక ఈరోజు ఇంతేనేమో అన్నయ్య లైవ్.
ఆ లైవ్ ఇంకొద్దిసేపు నీ చాపేసింటే సరిపోయిండు. అవును, అవునన్నయ్య. అందులో చాలామంది హైల్లో ఉన్నారన్నయ్య, వాళ్ళని తీసేయాలి, ఎట్లా తీయాలో. లైవ్ రీచ్ కాలేదు మా కాలా అన్నయ్య, చూస్తా ఒక పది వరకు చూస్తా, ఆపేస్తాలే. ఒక పదహైదు నిమిషాలు చూస్తా, ఆపే పడుకోకు. ఓకే. కాలా అన్నయ్య, ఫస్ట్ కానీ అంతసేపు ఉంచితే కానీ ముప్పై మంది నలభై మంది. వదిన ఏం చేస్తుంది అన్నయ్య? మా కోడలు అల్లుడు ఏం చేస్తున్నారు? బతింది మా. నువ్వు పడుకో అన్నయ్య, అలసిపోయి ఉంటావు డ్యూటీలో. అందరూ బజ్జుకున్నారు. మార్నింగ్ ఆరుకి నిద్ర లేస్తారు. నాకు అలవాటేమా.
కొందరికి పని చేసి అలసిపోయి నిద్ర వస్తుంది అన్నయ్య, కొందరికి పని చేస్తే నిద్ర రాదు. నాకైతే అట్లే, నాకు నిద్ర రాదు. ఇంకా ఆ రోజు ఇంకా ఒక రోజు నిద్ర రాదు, నాకు అలవాటేమో. హాయ్ అంజీ గారు, లైవ్కి వచ్చారు, thank you Anji గారు. హాయ్ అండి, ఫోర్ మెంబర్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంజీ గారు తిన్నారా? ఎవరు రాలా, లైవ్ ఆపేస్తాను.
థర్డ్ మెంబర్ చూస్తున్నారు. హాయ్ అక్క, హాయ్ తమ్ముడు. లైవ్ రీచ్ అవ్వాలా తమ్ముడు ఈరోజు? ఆపేస్తాను కొద్దిసేపు నుంచి. తినేసి పడుకో నువ్వు హరీష్. తిన్నావా? ఆపేసి ఏదైనా ఒక ఫుల్ వీడియో పెట్టేస్తా, సరేనా? ఓకే అక్క. పడుకో హరీష్.
పొద్దున్నే మళ్ళీ నువ్వు పరు లేయాలి కదా పనికి వెళ్ళడానికి. బాయ్ అక్క, బాయ్ తమ్ముడు, బాయ్ బాయ్, గుడ్ నైట్. మంచిగా తినేసి పడుకో హరీష్. లైవ్లో సపోర్ట్ చేసిన వారికి అందరికీ thanks అండి. అందరికీ బాయ్ అండి, చాలా చాలా thanks అందరికీ. Good night. సరే బాయ్ అండి, రేపు కలుద్దాం లైవ్లో. అంతవరకు వీడియోలు చూడండి. గుడ్ నైట్ అందరికీ, good night, bye bye. Live ఆపేస్తున్నా. Bye తమ్ముడు, అన్నయ్య బాయ్, అన్నయ్య రానిక బాయ్.